నూతనకల్ మండల పరిధిలోని మిర్యాల గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దారుణ హత్యకు గురయ్యాడు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల పరిధిలోని మిర్యాల గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దారుణ హత్యకు గురయ్యాడు. పోలీసులు, గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామ మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మెంచు చక్రయ్య గౌడ్ సోమవారం సాయంత్రం 4 గంటల సమయంలో తన వ్యవసాయ భూమి వద్దకు వెళ్లి వస్తుండగా ముత్యాలమ్మ గుడి సమీపంలో కొందరు ప్రత్యర్థులు గొడ్డలతో దాడి చేశారు. ఆ దాడిలో తల, చేతులు, కాళ్లకు తీవ్ర గాయాలైన చక్రయ్య గౌడ్ రోడ్డు పక్కన గోతిలో పడి ఉన్నాడు. అటుగా వెళ్లిన గొర్రెల కాపరులు గమనించి గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. వారు వెంటనే 108 వాహనానికి సమాచారం ఇచ్చి సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. చక్రయ్య గౌడ్ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఇదే విషయమై డీఎస్పీ రవి మీడియాతో మాట్లాడారు.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం చిలకడి పోయిస్తుంటే అదే భాగంలో ఈరోజు చిలకడి పోయేస్తుంటే సాయంత్రం ఇప్పుడు ఈ ముఠాకు సంబంధించిన అందరూ కనకటి వెంకన్న మిగతా వాళ్ళంతా సభ్యులు మొత్తం కలిసి మూకుమ్మడి దాడి చేసి మీద ముసుకేసి వేట కొడవలతోటి గొడ్డలతోటి మారణాలతోటి మొత్తం పగడ్బందీగా ప్లాన్ చేసుకొని అందరూ మూకుమ్మడిగా దాడి చేసి ఆయన చేయడం జరిగింది. ఏం లేదు, ఓన్లీ రాజకీయ కక్షలు. ఈయనకు పేరు బాగా వస్తుంది, పెద్ద మనిషికి మొదటి నుంచి ఉంది. ఎట్లా పోయినా ఏం చేసినా పెద్ద మనిషి అనేది తగ్గట్లేదు, మెంచక్ర అనే వ్యక్తి తగ్గట్లేదు. ఏ చేసినా నాకు ఈయన ఉన్నంతసేపు నాకు నా పేరు రావడం లేదు, మమ్మల్ని ముందుకు పోనీయట్లేదు. ఎవరు పోయినా ఈయననే పిలుస్తారు, దేనికి ఈయననే పార్టిసిపేట్ చేస్తారు. మాదనేది టీఆర్ఎస్ పార్టీ నుంచి డౌన్ అయిన కాంచి కూడా అంత ముందుకు ఉన్నప్పుడు ఆయన నడిపించిండు. నడిపించినప్పుడు కూడా పెద్ద మనిషి ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆయనకు అంతే పేరు ఉంది. మళ్ళీ ఇప్పుడు గెలిచినాక కూడా అదే మంచి పేరుతో అట్నే ఉంటుంటే రోజు రోజుకు దీన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఈయన మీద ఎట్లా కక్ష సాధింపు చర్యతోటి ఒక పథకం ప్రకారం ఓన్లీ రాజకీయ కక్ష వల్ల, ఓర్వలేని తనం వల్ల ఆయన మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో జరగడం జరిగింది. మొత్తం కలిసి వాళ్ళ గ్రూప్ మొత్తం 18 నుంచి ఒక 20 మంది మెంబర్స్ ఉన్నారు సార్. మాకు ఇంటిమేషన్ ఉన్న అక్కడ ఉన్న వర్గం ఎప్పుడు ప్రతిరోజు ఎప్పుడు పోయినా ఎక్కడ ఏది జరిగినా ఇదే బ్యాచ్, వాళ్ళకి ఇదే పనులు. ఇక వాళ్ళ మీద ఇంత ముందుకు ఊళ్ళలో జరిగిన గ్రామ పంచాయతీలో జరిగిన విషయాల్లో కానీ అంగడి విషయాలు కానీ ప్రతి పంచాయతీలలో ఈ సభ్యులందరూ ప్రతి కేసులలో అందరూ ఉన్నవాళ్ళే. వీళ్ళదంతా ఒక బ్యాచ్. ఎప్పుడైనా ఇట్లా ఊళ్ళో ఇట్లా ఏమైనా జరగాలంటే పెద్ద మనిషిని ఒక్కరిని తీసేస్తే మిగతా వాళ్ళు ఎవరు ముందుకు రారు అనే ఉద్దేశంతో ఆయన పథకం ప్రకారం ఇదే కనకటి వెంకన్న, పోకిరి లింగయ్య అనే కనకటి లింగయ్య కానీ కనకటి శ్రావణ్ అనేటోడు కూడా అంత దగ్గర వాళ్ళు అయినా కూడా పథకం ప్రకారం ఒక బంధుత్వం అనేది లేదు, వారసత్వం అనేది ఏది లేకుండా వాళ్ళ రాజకీయ స్వార్థాల కొరకు ఆయన ఎవరైతే ఆయన వాళ్ళని ఇంత పెంపు చేసినో ఆయనే తీసేయడం జరిగింది. ఈ రోజు పథకం ప్రకారం ఆయన కావాలని ఎప్పటి నుంచో ఇట్లా పథకం ప్రకారం ఎన్నోసార్లు చేసారు, కానీ ఎన్నడూ వీలు పడలే. ఈ రోజు చిలకడి పోయేస్తున్న క్రమంలో ప్రతిరోజు పోయేసినట్టే ఈ రోజు వాళ్ళ కోరిక నెరవేరింది. పథకం ప్రకారం వాళ్ళు ఇట్లా చేయడం జరిగింది.
5 సంవత్సరాలు. ఇతను నూతనకల్ మండలం మిర్యాల గ్రామానికి చెందిన వ్యక్తి, మండల స్థాయి లీడరు. ఇతనికి అతని కుటుంబ సభ్యులకు కుటుంబ మరియు రాజకీయ ఆధిపత్యం ఉంది. విత్ ఇన్ the ఫ్యామిలీలో ఉంది, విత్ ఇన్ the పార్టీలో ఉంది. దానికి సంబంధించి ఒక 13 మంది వ్యక్తులు కర్రలతో గొడ్డలతో దాడి చేస్తే హాస్పిటల్ తీసుకొచ్చి చనిపోయిండు. దీనిపైన చక్రయ్య కూతురు దరఖాస్తు ఇచ్చింది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అండర్ కంట్రోల్, పోలీసు పికెట్ నడుస్తుంది, అండర్ కంట్రోల్.
డెడ్ బాడీని ఎప్పుడు తరలిస్తారు?
మార్నింగ్ పిఎంఈ చేసినాక విలేజ్కి తరలిస్తాం. రాజకీయ ఆధిపత్యం ప్లస్ కుటుంబ ఆధిపత్యం ఉంది అందులో. సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఉంది అందులో, బయట వాళ్ళు కూడా ఉన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.